నా పేరు బొందుల శ్రీదేవి. ఈరోజు మనస్సాక్షి లేని సాక్షి పేపర్ గురించి మాట్లాడడం మాకు చాలా అసలు అంటే ఎంత నీచంగా ఉందంటే అంత నీచంగా ఉంది. అసలు ఆ పేపర్ గురించే మాట్లాడకూడదు. అలాంటి పేపర్లో డిబేట్లో కూర్చొని జర్నలిస్ట్ అని ముసుగు వేసుకొని రాజకీయ నాయకుల్ని ఈ పార్టీ పరంగా అది రాజకీయంగా వాళ్ళు ఎదగటానికి ఈ డిబేట్లు పెట్టుకొని పార్టీలో ఉన్న మహిళల్ని చాలా హీనంగా నీచంగా రాజధాని అది ఎంత పవిత్రమైన అమరావతిని వేశ్యల రాజధానిగా పోల్చడం ఈరోజు మాకు చాలా అంటే చాలా హీనమైన చర్యగా మేము భావిస్తున్నాము. దీనికి తోడు ఆ వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు ఎంత బుద్ధి చెప్పి 11 సీట్లకు దించేసినా కానీ ఆ వైసీపీ వాళ్ళకి ఇంకా బుద్ధి సిగ్గు లేకుండా ఇంతకన్నా ఇంకా నీచంగా మాట్లాడుతున్నారు. ఇంకొక విషయానికి వస్తే ఏంటంటే మనం ఎంతో ఈ జగన్ వచ్చినప్పటి నుంచి ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకు ఏం చేశాడు, మహిళలకు ఏం చేశాడు? మహిళలకు చేయడం చేత కాదు. చేత కాకుండా ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి ఉండి మంచిగా పాలన చేస్తున్నా కానీ ఎంత హీనంగా మాట్లాడుతున్నారంటే దానికి మేము చాలా చాలా జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు నుంచి జగన్మోహన్ రెడ్డి ఉన్న ప్రతి ఒక్క మహిళలకు కానీ, ఎస్సీ మహిళలకు కానీ, బీసీ మహిళలకు కానీ, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ బహిరంగ క్షమాపణలు చెప్పాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.